నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది కూడా అండి ఇంకా అడుగుతూ ఉన్నారు, అక్క నేను ఎన్నో పరిహారాలు చేశాను, నా కోరిక ఇంకా తీరలేదు అని చెప్పి ఎంతోమంది బాధపడుతూ ఉన్నారండి. అలా కోరిక తీరలేదు అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ నెల చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక నెల అండి. ఇలాంటి అద్భుతమైన ఈ నెలని అంటే ఈ ధనుర్మాసం నెలని చక్కగా మనం ఉపయోగించుకోగలిగితే అండి, నిజంగా మనం ఏదైతే ఒక కోరిక కోసం ఒక పరిహారం చేస్తున్నామో అది నిజంగా మనకి ఇరవై నాలుగు గంటల్లో జరగబోయే అద్భుతమైన నెల అండి ఈ నెల. అందువల్ల ఈ నెలలో మనం చేయవలసిన పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ఎప్పుడూ కూడా అండి మామూలుగా చేసే పూజల సమయాలలో మటుకే కాకుండా బ్రహ్మ ముహూర్తంలో కూడా మనం ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాం. అలాంటప్పుడు అక్క నాకు మా నేను ఇలాంటి పరిహారం చేశాను, బ్రహ్మ ముహూర్తంలో చేయడం వల్ల నా కోరిక తీరింది అని చెప్పి ఎంతోమంది అంటూ ఉన్నారు. అలా చేసినా కూడా అక్క నేను బ్రహ్మ ముహూర్తంలో కూడా ట్రై చేశాను, అయినా సరే నా కోరిక ఇంకా తీరలేదు అని అనుకున్న వాళ్ళండి, ఈ నెలలో రాబోయే అంటే నిన్నటి నుంచి పదహారవ తారీఖు మనకి ఈ డిసెంబర్ నెలలో నెల అనేది పడుతుంది కదా, అప్పటి నుంచి కూడా అండి బ్రహ్మ ముహూర్తంలో కనుక మనం చేసే చిన్న చిన్న పరిహారాలు వెంటనే ఫలిస్తాయండి. ఎందువల్లంటే ఆ బ్రహ్మదేవుళ్ళు అందరూ కూడా అంటే ఆ దేవతలు త్రిమూర్తులు కూడా నిజంగా అన్న బ్రహ్మ ముహూర్తం టైంలో లేచి పూజలు చేస్తూ ఉంటారంటండి. మనందరి కోసం మనం మనందరము కూడా కష్టాలు బాధలు లేకుండా ఉండటం కోసం పూజలు చేస్తారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అందువల్ల ఆ టైంలో లేచి మనం చేసే ఒక చిన్న పరిహారం కూడా వెంటనే రిజల్ట్ కనిపిస్తుంది అనడానికి ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఇంతకుముందు కూడా మనం వారాహి అమ్మవారిని తలుచుకొని మనం ఎన్నో పరిహారాలు చేశాము, ఎన్నో మంత్రాలను అనుకున్నాము. ఇంతకుముందు వీడియోలో కూడా మనం తెలియజేశామండి. వారాహి అమ్మవారిని తలుచుకొని ఈ ధనుర్మాసంలో మీరు ఆ పరమశివుణ్ణి కానీ మహావిష్ణువుని కానీ తలుచుకొని చేసే పూజలు పరిహారాలు చేసినా మీరు ఏదైనా ఒక మంత్రాలు అనుకున్నా కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా మన వారాహి అమ్మవారిని తలుచుకొని పూజలు చేసే వాళ్ళైతే కనుక ఇలాంటి ఒక పరిహారాన్ని ఇలా ఇప్పుడు చెప్పే విధంగా కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి బ్రహ్మ ముహూర్త టైం అనేది మళ్ళీ సంవత్సరానికి కానీ మనకి రాదండి. అందువల్ల ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల సమయంలో మీరు ఏదైతే ఒక కోరిక తీరాలి అని అనుకుంటున్నారో ఏదైనా ఒక్క కోరిక గురించి మాత్రమే మీరు ఫస్ట్ చేసుకోండి. అందువల్ల అలాంటి ఒక కోరికని మీరు మనసులో అనుకుంటూ మీరు ఉదయం బ్రహ్మ ముహూర్త టైంలో అండి, అంటే ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల సమయంలో లెగాలన్నమాట. మీరు ఎప్పుడు లేసినా పర్వాలేదు, నాలుగు నుంచి ఆరు గంటల సమయంలో అలారం పెట్టుకొని ఒక్క పది నిమిషాల పాటు లేస్తే కనుక సరిపోతుంది. మీరు ఒక ఐదు గంటలకు లేసినా సరే, ఐదున్నరకు లేసినా బ్రహ్మ ముహూర్త సమయం అనేది ఆ నాలుగు నుంచి ఆరు వరకు. అందువల్ల ఈ సమయంలో మీరు ఎప్పుడైనా సరే లేచి మీ కోరిక ఎలాంటిదైనా సరే మనకి ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా తీరుతుందండి. అందుకు మనం చేయవలసిన పరిహారం ఏంటి అని అంటే వారాహి అమ్మవారి నామాన్ని మనం ఇంతకుముందు మన వీడియోలోనే ఉపయోగించామండి. అది మామూలుగానే ఆ వారాహి అమ్మవారి నామం అనేది మామూలు టైంలోనే ఒక ఐదు నిమిషాల పాటు మనం అనుకుంటేనే మంచి రిజల్ట్ కనిపించింది అని ఎన్నో లక్షల మంది చూశారనమాట ఆ వీడియోని. అంటే ఆ మంత్రం వారాహి అమ్మవారి వాహనం పేరండి వజ్రఘోషం. వజ్రఘోషం అనే నామాన్ని మీరు ఇప్పుడు ఈ బ్రహ్మ ముహూర్తం టైంలో కనుక మీరు అనుకొని ఉంటే, ఇలా అనుకొని చేస్తే ఈ పరిహారాన్ని ఖచ్చితంగా మీకు ఇరవై నాలుగు గంటల్లో రిజల్ట్ కనిపించడం ఖాయమండి. అంటే అలా ఎలా చేయాలి అంటే ఆ పరిహారం ఎలా చేయాలి అని అంటే మీరు ఒక నోట్బుక్ నోట్బుక్ తీసుకోండి ఫ్రెండ్స్. ఈ పరిహారాన్ని మీరు బ్రహ్మ ముహూర్తంలో ఒక మూడు రోజుల పాటు త్రిమూర్తుల కోసం మనం బ్రహ్మముహూర్తంలో ఎప్పుడు కూడా గుడికి వెళ్ళినా మనం మూడు రోజులు ప్రదక్షిణ మూడు సార్లు ప్రదక్షిణాలు చేయాలని, ఏ పరిహారమైనా మూడు రోజులు చేస్తే మంచిదని ఎలా అంటూ ఉంటామో అలాగే ఇప్పుడు మూడు రోజుల పాటు ఈ బ్రహ్మ ముహూర్తం టైంలో నాలుగు నుంచి ఆరు గంటల సమయంలో లేచి ఏదైనా ఒక నోట్బుక్ని తీసుకొని, ఒక వైట్ కలర్ నోట్బుక్ అయితే చాలా మంచిది. అలాంటి వైట్ కలర్ నోట్బుక్ తీసుకొని మీరు వజ్రఘోషం అనే మంత్రాన్ని వారాహి అమ్మవారిని తలుచుకొని వజ్రఘోషం అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మీరు రాయాలండి. అంటే ఆ వజ్రఘోషం అనే మంత్రంతో పాటు మీ కోరిక ఏదైతే ఉందో ఇప్పుడు మీకు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను. వజ్రఘోషం అనే మంత్రంతో పాటు మీ కోరిక ఏదైతే ఉందో అది ఎలా రాసుకోవాలనేది కూడా చూపిస్తున్నానండి. ఇంకా మీరు ఈ రాయటానికి ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. చాలామంది కూడా అక్క నేను ఇంతకుముందు ఒక రెడ్ కలర్ పెన్ అనేది నాకు దొరకలేదు, నేను ఒక బ్లూ కలర్ వాడాను, గ్రీన్ వాడాను అని కూడా అంటున్నారు. రెడ్ కలర్ అంటే అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగుతో రాసుకుంటే చాలా వరకు కూడా వెంటనే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అందువల్ల పేపర్ మీద మీరు ఇరవై ఒక్కసార్లు రాయాలన్నమాట. వజ్రఘోషం అని పేరుని రాసి అమ్మ సింహవాహనం పేరండి, అంటే వారాహి అమ్మవారి సింహవాహనం పేరు వజ్రఘోషం. ఆ వజ్రఘోషం అనే పేరుతో పాటు కింద సంతానం, మీరు ఏదైతే కనుక కోరిక ఉంటుందంటే నేను సంతానం అని ఒక ఎగ్జాంపుల్ కోసం చూపించానండి. అలా మీ కోరిక, మీ విష్ ఏదైతే ఉందో, ఒక ఉద్యోగం అయితే ఉద్యోగం అని రాయండి, లేదంటే కనుక పెళ్ళి అయితే పెళ్ళని రాయండి, డబ్బు అయితే డబ్బు అని రాయండి. అలాగా ఇరవై ఒక్కసార్లు రాయాలన్నమాట వజ్రఘోషం మీ విష్.
దాని కింద మళ్ళీ వజ్రఘోషం మీ కోరిక, మళ్ళీ వజ్రఘోషం మీ కోరిక, అలాగా ఇరవై ఒక్కసార్లు రాయండి మూడు రోజుల పాటు బ్రహ్మ ముహూర్త టైంలో. ఖచ్చితంగా ఇలా చేసి చూడండి. మీ కోరిక తీరలేదు అనేవాళ్ళు అస్సలు ఉండనే ఉండరండి. ఎలాంటి కోరికైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. మీరు చాలా షార్ట్గా మీకు ఏదైతే ఒక సమస్య ఉందో ఆ సమస్యని చాలా చిన్న ఒకే ఒక వర్డ్లో రాసుకోవచ్చు అనమాట. రాసుకొని ఇరవై ఒక్కసార్లు ఆ బుక్లో రాసి ఉంచుకోండి. మీ ఇంతకుముందు మనం ఏదైనా ఒక పేపర్తో రాసినప్పుడు ఆ పేపర్ని ఏం చేయాలన్న డౌట్ అనేది వస్తుంది. ఇది ఒక నోట్బుక్ని ఆల్రెడీ కూడా మన అమ్మవారి మంత్రాలు రాయడానికి పెట్టుకున్నాం కాబట్టి అదే నోట్బుక్లో మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఇలాగా మూడు రోజుల పాటు కంటిన్యూస్గా ఎలాంటి గ్యాపు లేకుండా మూడు రోజుల పాటు ఏదైతే టైంలో లేసామో అదే టైంలో చక్కగా మెయింటైన్ చేస్తూ మూడు రోజుల పాటు ఖచ్చితంగా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ పీరియడ్స్లో ఉన్నామని అనుకున్న వాళ్ళు పీరియడ్స్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయినా సరే మీరు ఇది చేయొచ్చు. మనం మామూలుగా చేయటానికి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదు. కొంతమందికి డౌట్ అనేది ఉంటుంది, అక్క నాకు periods first day second day కదా అని. అలాంటి డౌట్ ఉన్నప్పుడు మీరు ఆ టూ టూ త్రీ డేస్ అయిపోయిన తర్వాత ఈ నెలంతా కూడా అండి, మళ్ళీ వచ్చే పండగ నెల వరకు కూడా శక్తివంతమైన నెలల నెలలు అనమాట. అంటే సంక్రాంతి పండగ అయిపోయేంత వరకు కూడా మనకి చాలా శక్తివంతమైన రోజులు ఈ ముప్పై ఒక్క రోజులు. అంటే ఈ నెల పదహారవ తారీఖు నుంచి వచ్చే నెల మనకి జనవరి నెల పదమ పండగ అయ్యేంత వరకు కూడా మంచి రోజులు కాబట్టి ఏదైనా ఒక మూడు రోజుల పాటు మీరు ఈ పరిహారం చేస్తే చాలు, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఒకసారి చేసి చూడండి. ఇది అండి ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.